నమస్తే దోస్తులు, ఎట్లున్నారో? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. చెట్లన్నీ పోయినాయి కదా, మస్తు ఇబ్బంది అవుతుంది పూలకైతే. ఈ ఒక మందార చెట్టు ఉంది ఒకటి, జామ చెట్టు ఒకటి ఉంది. ఆ జామ చెట్టుకు కూడా బలం లేక కాయలే చిన్న చిన్నగా వస్తున్నాయి, కాయలు కూడా తక్కువ వస్తున్నాయి. ఈ మందార పూలు ఒకటి చాలా వచ్చినాయని నేను వీడియో తీసిన. ఇది జామ చెట్టు నీడ పడుతుంది కదా, మరీ ఎక్కువ పూలు అయితే వస్తలే, వస్తున్నాయి కానీ చెట్టు పెద్దగానే ఉంది కానీ పూలు తక్కువ వస్తున్నాయి. ఇక ఒక గన్నేరు చెట్టు ఉంది, ఒక పారిజాత చెట్టు ఉంది. అన్ని చెట్లు ఆ డ్రైనేజ్ వల్ల మొత్తం అయితే పోయినాయి. అగో ఎంత సైజ్ అవుతున్నాయో చూపిస్తున్నాడు, అంత చిన్నగా అవుతున్నాయి. ఇది ఎర్రజామ చెట్టు, మా ఆడపడుచు పెట్టింది. ఇది ఒక గుర్తు, రాఖీ పౌర్ణమి రోజు పెట్టింది మా ఆడపడుచు. చూస్తే ఇట్లుంది కానీ కాయ తీయగుంటున్నాయి. కాయ కొంచెం తెల్లగైనాక తెంపుదాము అంటే అసలు ఉంచుతూనే లేరు, ఎవరైనా ఉంచుతలేరు. పూలు తెంపేటప్పుడు అట్లా దేవుడికి నైవేద్యం పెట్టడానికి వస్తాను. కాయ అయితే ఒక కాయ అయితే తెంపుకొచ్చినాం అన్నట్టు. అట్లే పెద్ద ముగ్గులు వేద్దాము అని అనుకున్నా కానీ ఎక్కడ వేయడానికి అయితే ఆప్షన్ ఉండదు. ముందు సైడ్ అయితే కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మెయిన్ డోర్ సైడ్ చిన్నగానే వేస్తే, ఇక్కడ మాత్రమే కొంచెం పెద్దగా వేయడానికి ఉంటుందని కిచెన్ సైడ్ వేస్తాను నేను ఎక్కువ. ఇంకా కింద అయితే మా యాదమన వేస్తుంది కాబట్టి నాకు ఇంకా కింద వేయడానికి కూడా నాకు ఆప్షన్ లేదు. మా హస్బెండ్ అయితే పూజ కూడా వేసేసిండు, ఇక్కడ నేనేం చేయలేదు. ఈరోజు అయితే మా వారే చేసిండు అన్నట్టు. ఈరోజే కాదు ఏ రోజైనా మా వారే చేస్తాడు, ఎప్పుడో ఒకసారి అయితే నేను చేస్తా. కానీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే, నేనైతే అమెజాన్లో అయితే సోప్స్ బుక్ చేసుకున్నా. ఇక్కడ ఏం బుక్ చేసుకున్నా అంటే డవ్ సోప్స్. నేనైతే ఆఫ్లైన్లో అయితే తీసుకోను ఎక్కువ శాతము, అంటే నాకు ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లో బెస్ట్ బెటర్ అనిపిస్తుంది ప్రైసు. అందుకోసం నాకైతే థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పడ్డది అన్నట్టు. ఎంత డిస్కౌంట్ పడ్డదంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పడ్డది. ఎన్నైతే ఎనిమిది సోపులు ఎయిట్ ఉంటాయి. ఎక్కువ నేను డవ్ సోప్సే వాడతా, అందుకోసం ఎక్కువ నేను మొత్తం మా ఇంట్లో అందరు డవ్ సోప్సే వాడతారు, వేరే సోప్స్ ఏం వాడరు అన్నట్టు. అందుకోసం సోప్స్ అయితే నేను ఎప్పుడైనా కానీ ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను, రెండు నెలలకు ఒకసారి ఆన్లైన్లోనే బుక్ చేస్తాను అన్నట్టు. ఇవి ఫ్లిప్కార్ట్ కంటే కూడా అమెజాన్లో తక్కువ ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయి కదా, ఫైవ్ హండ్రెడ్ చేంజ్కి అయితే వచ్చినాయి. ఫైవ్ ఫార్టీకి ఏమో ఫార్టీ ఫైవ్కి ఏమో వచ్చినాయి అనుకుంటా, అంతే వచ్చినాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నీకు ఆల్రెడీ పెట్టుంటాం అనుకుంటా, ఉలవచారు వీడియో పెట్టిన చూడు, ఆ రోజు వీడియో అన్నట్టు. ఆ రోజు అయితే మేము ఉలవచారు తిన్నాక అంత అన్నం తింటే హెవీగా తింటే దాని తగ్గట్టు స్వీట్ కూడా తినాలనిపిస్తుంది కదా. ఇక మిగతా ఉలవలన్నీ ఏం చేసినాం అనేది మీకు ఒక డౌట్ ఉంటుంది కదా. ఆ ఉలవలన్నీ అయితే ఇక్కడైతే మేము చిట్టులు ఏం చేయలేదు ఆ రోజు అయితే, ఇంక అందరం షేర్ చేసుకున్నాం కదా అనేసి ఆ ఉలవలు ఈ ఇంటి పక్క వాళ్ళకి ఆ ఇంటి పక్క వాళ్ళకి అందరు పంచడానికి వస్తుందని ఉలవలు అయితే పోపెట్టి సాయంత్రం స్నాక్స్ అవే తిన్నాం తిన్నాం గుగ్గీలు ఏమంటాం మా భాషలో అయితే గుగ్గీలే అంటాం, అట్లా వేసిర్రు అన్నట్టు. అదే వేస్తారు అక్కడ. అయితే ఇక స్వీట్ తినాలనిపించింది, ఏ స్వీట్ తినాలని అనుకున్నాం. ఇక తొందరగా ఏ స్వీట్ ఏముంటుంది, సేమ్యా. అక్కడైతే మా చిన్నమ్మ సేమ్యా వేస్తుంది.
మధ్యాహ్నం హెవీగానే అయింది, సాయంత్రం గుగ్గిళ్ళు మంచిగా హెవీగానే అయిపోయినాయి. మళ్ళీ మధ్యాహ్నం తిన్న తర్వాత స్వీటు. ఆ స్వీట్ తినకపోతే అసలు అన్నం తిన్న ఫీలింగ్ కూడా రాదు. నాకైనా అందరికి అట్లే ఉంటుందా? నాకైతే మధ్యాహ్నం లంచ్ తిన్న తర్వాత స్వీట్ తినకపోతే అసలు తిన్న ఫీలింగే రాదు. ఎక్కడ పోయినా ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ అయితే తినే తినాల్సిందే. అందుకే ఇంట్లో కంపల్సరీ ఏ ఉన్నా లేకపోయినా స్వీట్స్ అయితే దాచిపెట్టుకుంటే, ఎక్కడ లేకపోతే దేవుడి కాడ ప్రసాదం లడ్డూలు అని ఇస్తారు కదా, తిరుపతి లడ్డు, శ్రీశైలం లడ్డు, అలాంటి లడ్డూలన్నీ కూడా పక్క ఇచ్చిన వాళ్ళు అన్నీ ఇట్లే ఉంటాయి. ఎందుకంటే మా ఇంట్లో పెద్ద స్వీట్ తినరు ఎవరు, అందుకోసం ఆ లడ్డూలు అన్నీ అట్లే ఉంటుంది. ఇక్కడ లేకపోతే ఆ లడ్డు తీసుకొని తినేస్తాను నేను ఇంట్లో. ఇక్కడైతే ఎట్లా చేసిందంటే స్వీటు, సేమియా స్వీటు మనం షీర్ కుర్మా చేసాం చూడు, అట్లా చేసింది చిన్నమ్మ. లూజ్ లూజ్గా పాలల్లో చేసింది అన్నట్టు, బాగుంది, తాగడానికి వస్తుంది అన్నట్టు. గ్రేప్ చెట్టు,
ఏనా కొట్టాలి ఈయన నిన్న.
మందార మండ, కాగడ మల్ల ఇవన్నీ అయితే పెద్ద వాళ్ళ ఇంటికాడ అయితే తీసుకొచ్చిన అన్నట్టు. ఇప్పుడు చెట్లు లేవుగా, మళ్ళీ అన్నీ పెంచుకోవాలి. ఇదేమో ఇది వచ్చేసేమో కాగడ మల్ల, మా అక్కోళ్ళ ఇంటికాడ తెచ్చిన. ముందు ఈడు ఉండే చెట్టు ఒకటి, మళ్ళీ చెట్టు అది పోయింది కదా, మట్టి పోసి తోడి ఇంక ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవాలి. ఇది కూడా మన చెట్టే, అప్పుడు వాళ్ళ ఇంటికాడ పెద్దగా అయింది, మళ్ళీ మొలకలు పెట్టుకుందంటే రుణం తీర్చుకోనిక మళ్ళీ మన ఇంటికి వచ్చింది. మన చెట్టే మన ఇంటికి వచ్చింది అన్నట్టు.
సరే పెట్టు. గ్రేప్స్ చెట్టు ఎడ పెడతావు?
ఆ గ్రేప్ చెట్టు కూడా మన దగ్గర ఉంటుండే కదా, పెద్ద చెట్టు ఉండే. అప్పుడు అక్క మండలు తీసుకుపోయి కట్ చేసి పెట్టిందంట, రెండు మూడు ప్లేస్లలో పెట్టింది. అక్క వాళ్ళ ఇంటికాడ కూడా ఇప్పుడు మన దగ్గర ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా ఉంది, అన్ని కాయలు కూడా వచ్చేసినాయి కూడా చెట్టుకి. అందుకోసం ఇంకా పక్కన ఒక పిలుకు ఉంది, నాకు ఇచ్చింది. అది కూడా మళ్ళీ మన ఇంటి దగ్గర మన చెట్టు మన రుణం తీసుకొని మన ఇంటికి మళ్ళీ వచ్చింది అన్నట్టు. సేమ్ ఏ ప్లేస్లో అయితే ఉందో అదే ప్లేస్లో మళ్ళీ చెట్టు పెట్టి పెడుతున్నా. చూద్దాం ఎంతవరకు వస్తుందో, చిన్న చెట్టే కానీ పెట్టేస్తున్నా అన్నట్టు. ఇక మందార మండలు కూడా కట్ చేసి పెడుతున్నా, ఎంతవరకు వస్తుంది. ఇంతవరకు అయితే నేను ఇట్లా కట్ చేసి ఎప్పుడు పెట్టలేదు, ఎప్పుడు నర్సరీకి వెళ్ళి తెచ్చి పెట్టేది కానీ అట్లా పెట్టలేదు. ఇప్పుడు అయితే కొత్తగా ట్రై చేసిన మండలు వస్తాయని చెప్పారు కదా అనేసి ఎంతవరకు వస్తాయో చూడాలి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
డన్ డన్.